Hi friends, welcome to Telugu Muchatlu channel. Career peaks లో ఉన్నప్పుడే దర్శకుడు విఘ్నేష్ శివన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది nayanthara. సరోగసి పద్ధతితో ఇద్దరు కవల పిల్లలకు కూడా జన్మనిచ్చింది. అయినా కూడా nayantharaకు సినిమా అవకాశాలు మాత్రం తగ్గటం లేదు. ప్రస్తుతం స్టార్ హీరోయిన్ గానే కొనసాగుతుంది ఈ బ్యూటీ. మరీ ముఖ్యంగా తమిళంలో nayanthara ఎక్కువగా ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు చేస్తుంది. లేడీ సూపర్ స్టార్ గా మరింత పేరు సంపాదించుకుంటుంది. మరోపక్క షారుఖ్ హీరోగా చేసిన జవాన్ సినిమాతో బాలీవుడ్ లో కూడా అడుగు పెట్టేసింది. ప్రస్తుతం అక్కడ కూడా nayanthara వరుస అవకాశాలు అందుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. ఇక టాలీవుడ్ లో కూడా స్టార్ హీరోలతో సినిమాలు చేసి స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. మరోపక్క తమిళంలో వరుస విజయాలు అందుకుంటూ అక్కడ కూడా అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది. ఇక nayanthara సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా ఉంటుంది. తన పర్సనల్ అలాగే ప్రొఫెషనల్ లైఫ్ కి సంబంధించిన ఫోటోలను తరచూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటుంది. షూటింగ్ లో గ్యాప్ దొరికినప్పుడల్లా తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. రీసెంట్ గానే nayanthara ఫారెన్ వెకేషన్ కి వెళ్ళింది. అక్కడ తన భర్త కొడుకులతో కలిసి దిగిన ఫోటోలను సైతం సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. ఇక ఆ ఫోటోలు అభిమానులను బాగా ఆకట్టుకుంటున్నాయి. nayanthara షేర్ చేసిన తన ఫ్యామిలీ పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో మర్చిపోకుండా చూసేయండి. అలాగే తెలుగు ముచ్చట్లు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.